వినాయక చవితి చవితి శుభాకాంక్షలు అందరికీ కూడా. చూడండి, చాలామంది ఈ వినాయక నిమజ్జనం చేస్తూ ఆ వినాయకుడి దగ్గర ఇగోండి ఈ ప్లాస్టిక్ కవర్లు కూడా నదిలో వేసేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. కేవలం మీరు ఏదైతే పూజ వస్తువులు ఉన్నాయో వాటిని మాత్రమే నదిలో వేయండి, అంతే తప్ప ఇలా ప్లాస్టిక్ చూడండి, నేనైతే అంతా బయటికి తీసేసాను ఈ ప్లాస్టిక్ అంతా, కవర్స్ అన్నీ. దీన్ని నదిలో వేయకూడదు, ఇది తీసుకెళ్ళి వేరే దగ్గర వేయాలి. ఇది అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే చెప్తున్నాను ఈ విషయాన్ని. మన నదులను మనం కాపాడుకోవాలి, మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి, వాటర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ కాపాడుకోవాలి. So I think you take this message. చూడండి, ఆయన కవర్లు చదువుతున్నాడు. ఒకసారి ఆయన్ని ఆపే ప్రయత్నం చేద్దాం, వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. సార్ ఎక్స్క్యూజ్ మీ, కవర్ వేయట్లేదు కదా? కవర్ వేయట్లేదు కదా? కవర్తో okay okay thank you sir. చూడండి, కొంచెం ఓపికతో మనం తెచ్చుకున్న వస్తువులన్నీ కూడా అలా కవర్స్ వేరు చేసి నిమజ్జనం చేయడం చాలా మంచి పద్ధతి. సార్ అలా ఆ విధంగా చేస్తున్నారు సార్. ఎందుకంటే ఈరోజు ఇంత నిండుగా ప్రవహిస్తున్న నదులు కలకాలం ఇలాగా ఉండాలి. మన తర్వాత భవిష్యత్తు తరాలకు కూడా ఈ విధంగా నదులు అనేవి నిండుగా ఉండాలనే ఉద్దేశంతో మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను నేను. I think నా ప్రయత్నం మీకు అర్థమై ఉంటుంది, అవేర్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, అందరూ నిమజ్జనంకి వస్తున్నారు. చూడండి, నేనైతే నా కవర్స్ అన్నీ కూడా బయటపడేస్తాను. ఇవన్నీ తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తాను. కేవలం ఆ భగవంతుని మాత్రమే నేను నదిలో నిమజ్జనం చేస్తున్నాను. ఓం గణేశాయ నమః. చూడండి, thank you. అందరికీ కూడా ఈ విధంగా మీరు కూడా అవేర్ చేస్తారని అనుకుంటున్నాను.